Welcome to H Today.
రాజాం ప్రధాన పట్టణంలో రాత్రి 10 గంటలకు పాన్ షాపులు, హోటల్స్, తోపుడు బల్లపై అమ్మకాలు అన్నీ మూసేయాలి. లేని ఎడల వారిపై పోలీసు వారు చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తుంటారు. కానీ నిబంధనలకు విరుద్ధంగా బార్లు మాత్రం అర్ధరాత్రి వరకు ఉంచుకోవచ్చు. తెల్లవారుజాము నుండి ఒకవైపు తెరిచి అమ్ముకోవచ్చు. ఇది మాత్రం ఎక్సైజ్ వారికి, పోలీస్ వారికి కనిపించదు. ఎందుకో వారికే తెలియాలి. గొడవలు, అల్లర్లు ప్రారంభమయ్యేది బార్ల వద్దే. రాజాం ప్రధాన రహదారిలో ఉన్న బారు ఎల్లవేళలా అందుబాటులో ఉంటుంది. ఎక్కువగా ఆకతాయిలు అక్కడ కొట్టుకోవడం పరిపాటుగా మారింది. ఆగస్టు 15, అక్టోబర్ 2 లాంటి ప్రధాన సెలవు దినాల్లో సైతం అక్కడ మద్యం అందుబాటులో ఉంటుంది అనేది అందరికీ విదితమే. సామాన్యుడు 4, 5 సీసాలతో దొరికితే కేసు నమోదు చేసే ఎక్సైజ్ శాఖ ఇంత బహిరంగ వ్యాపారానికి మద్దతు తెలుపుతున్నారంటే అధికారులకు పెద్ద మొత్తంలోనే ముడుపులందుతుంటాయని సామాన్యులు బహిరంగ విమర్శిస్తున్నారు. గ్రామాల్లో బెల్ట్ షాపులు నడుపుతున్నా రాత్రి 10 గంటలు దాటితే పాన్ షాపుల్లో సైతం మద్యం దొరుకుతుంటే ఎక్సైజ్ శాఖ చూసి చూడనట్లు వ్యవహరించడం కొసమెరుపు.